తెలుగు కుర్రాడు Srh బ్యాటరు సంచలన బ్యాటింగ్ తోటి మరి Srh టీంలో కొన్ని మ్యాచ్ల్లో విజయాల్లో కీలక పాత్ర పోషించిన మన నితీష్ కుమార్ రెడ్డి ఇప్పుడిప్పుడే బుడుబుడు అడుగులేస్తూ అంతర్జాతీయ క్రికెట్ వైపు మరి అడుగు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఒక తెలుగు ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వాస్తవానికి మన నితీష్ కుమార్ మాట్లాడిన విషయాలు ఒకసారి చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ప్రపంచంలో ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళకు మించిన ఆటగాళ్ళు లేరు. వాస్తవానికి వాళ్ళకు వాళ్ళ టాలెంట్, వాళ్ళ కెప్టెన్షిప్లో వాళ్ళు నెంబర్ వన్గా కొనసాగారు. అయితే నేను మాట్లాడింది ఒకటైతే సోషల్ మీడియాలో ఏదేదో చేస్తున్నారు. మరి ధోని గారికి టెక్నిక్ లేదని చెప్పి, అద్భుతమైన టాలెంట్ ఉందని చెప్పి చెప్పినటువంటి మాటలు అవి అవాస్తవం. నేను మాట్లాడింది టాలెంట్లో కానీ, టెక్నిక్లో కానీ, ఇతర బ్యాట్స్మెన్లు గుర్తించడంలో కానీ మరి ధోని తర్వాత ఎవరన్నా నుంచి చెప్పి నేను మాట్లాడినా. అయితే అనవసరంగా సోషల్ మీడియాలో కొంతమంది దీన్ని అసత్యంగా ప్రచురిస్తున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి చర్య అనేది కరెక్ట్ కాదు. ధోని లాంటి ఒక గొప్ప కెప్టెన్, ఒక గొప్ప బ్యాటరు, భారతదేశాన్ని క్రికెట్కు వనదీసిన క్రికెటరు, ప్రతి ఒక్కరికి నాలాంటి అప్కమింగ్ మరి బ్యాటర్స్కు ఆయనే ఇన్స్పిరేషన్. ఈ కాలంలో అంటే నలభై రెండు సంవత్సరాలలో కూడా మరి Srh అదేవిధంగా మన సిఎస్కే మ్యాచ్లో చూశాను నేను. సిఎస్కే తరపున అద్భుతంగా ఆడుతున్నటువంటి మన Ms ధోని గారు ప్రతి ఒక్క యంగ్ టాలెంట్ బ్యాట్స్మెన్లకు, యంగ్ టాలెంట్ క్రికెటర్లకు, ఇప్పుడు అప్కమింగ్ వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఆయనే ఇన్స్పిరేషన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనకే ఇన్స్పిరేషన్. ఆయన తీసుకున్న ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న ఆటగాళ్ళు ముందుకు వస్తున్నారు. ఏదేమైనా కూడా ధోని గారిపై చేసిన ఈ వ్యాఖ్యలు కరెక్ట్ కావు. అనవసరంగా సోషల్ మీడియాలో అసత్యం చేయడం కరెక్ట్ కాదు. దీని మీద మరి బీసీసీఐ తగు చర్యలు తీసుకోవాలి. మాట్లాడింది ఒకటైతే ఒకటి పెట్టి అనవసరంగా పెద్ద రాద్ధాంతం చేస్తుందని చెప్పి సోషల్ మీడియాలో మనం మాట్లాడిన నితీష్ కుమార్ రెడ్డి.